ఇంజనీరింగ్ లేదా అగ్రికల్చర్లో టాప్ కాలేజెస్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారా? అయితే A P EAMCET two thousand twenty six ఒక గోల్డెన్ ఛాన్స్ అని మీకు చెప్పవచ్చు. ఏపీ ఎంసెట్ ఏపీ ఎంసెట్ అంటే Andhra Pradesh Engineering Agriculture and Pharmacy Common Entrance Test అండి. సో ఈ ఎగ్జామ్ ద్వారా మనం ఇంజనీరింగ్ ఇంకా అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సుల్లో అడ్మిషన్ అనేది మనకి ఈజీగా దొరుకుతుంది. సో కోర్సెస్ అవైలబుల్ చూసుకుంటే మనకి B Tech engineering, B Sc agriculture, B Pharmacy, ఇంకా ఫార్మాడి, ఇంకా హార్టికల్చర్, ఇంకా అలైడ్ కోర్సెస్లలో మనకి అడ్మిషన్ అనేది దొరుకుతుంది. So top colleges via through EAMCET, so J N T U colleges, A U colleges, Andhra University, S V U colleges, ఇంకా they are top engineering colleges in A P అండి. సో ఎలిజిబిలిటీ గురించి మాట్లాడుకుంటే మనం ఇంటర్మీడియట్ ఎంపీసీ లేదా బైపీసీ ఉండాలండి. మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ అనేది ఇక్కడ ఉంటుంది. ఇంకా A P students only are eligible ఈ ఏపీ ఎంసెట్కి. సో ఇంపార్టెంట్ డేట్స్ అనేది మనకి ఫిబ్రవరిలో మనకి ఆల్రెడీ notification వస్తుంది. ఇంకా మే అనేది మే నెలలో మనకి ఎగ్జామ్స్ అనే డేట్స్ వస్తాయండి. ఇంకా జూన్ జూలైలో చూసుకుంటే మనకి కౌన్సిలింగ్ ఉంటుంది. సో my preparation tips ఏంటంటే ఎన్సీఈఆర్టీ ప్లస్ ఇంటర్మీడియట్ బుక్స్ అని డైలీ కంటిన్యూ చదువుతూ ఉండాలండి. ఇంకా డైలీ మాక్ టెస్ట్ రాస్తూ ఉండాలి. Main time management is time management is very important అండి. And focus your maths, physics, chemistry and everyday. So మీరు A P EAMCET two thousand twenty six ద్వారా టాప్ కాలేజెస్లో మీకు అడ్మిషన్ గురించి ఎదురు చూస్తున్నారైతే ఈ రోజే స్టార్ట్ చేయండి మీ ఏపీ ఎంసెట్ జర్నీ. సో ఇలాంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా ఫాలో చేయండి. ఇంకా మీకు ఇంకేమైనా కాలేజ్ కావాలంటే మాకు కామెంట్ చేయండి.